శాలిని చంద్ర ముందు కడుపు నొప్పితో బాధపడుతున్నట్టు ఏడుస్తున్నట్టు నటిస్తూ ఉంటుంది. అందులో అక్కడికి ఇంట్లో వాళ్ళందరూ వచ్చి క్రాంతి ఏమైంది అని శాలినిని అడగటంతో కడుపులో నొప్పి పుడుతుంది క్రాంతి అని అంటూ చంద్రతో ఈ చంద్రనే జ్యూస్ లో నాకు ఏదో కల్పించింది అని చెప్పడంతో శాలిని ఎందుకు ఈ నాటకాలు అని చంద్ర అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో శాలిని నువ్వు నా కడుపులోని బిడ్డని చంపడానికి అందులో ఏం కలిపిలేదని నా బిడ్డ మీద ప్రమాణం చేయి అని చెప్పేసి చంద్ర చేతిని తీసుకుని తన కడుపు మీద పెట్టుకోబోతూ ఉండగా అంతలో విరాట్ శాలిని అని పెద్దగా అరుస్తూ దగ్గరికి వచ్చి అలాంటి ప్రయత్నం ఏదైనా జరిగింది అంటే ముందు హాస్పిటల్కి పరిగెత్తాలి, ఇక్కడే ఉండి ఇలాంటి నాటకాలు ఆడరు అని చెప్పేసి ఊరకలా శాలిని చేపట్టుకుని విరాట్ ముందుకు అంటూ ఉంటాడు. కానీ శాలిని కావాలనే విరాట్ వల్ల తను ముందుకు వెళ్ళిపోయి కడ్డీకి తగులుకొని కడ్డీ దగ్గర నుంచి మెట్ల మీద నుంచి దొల్లుకుంటూ కిందికి వెళ్ళిపోతుంది. దాంతో అందరూ షాక్ అయిపోతూ విరాట్ వల్లే శాలిని పడిపోయింది అనుకుని పరిగెత్తుకుంటూ కిందికి వెళ్ళి చూడగా శాలిని తలకి గాయమై కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక అది చూసిన క్రాంతితో పాటు అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు.